రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరగబోతున్నాయి. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఎలా ఉందంటారు?
యువకులకు మోసం చేశాడు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు, యువకులకు మోసం చేశాడు. ఒక జాబ్ కంపెనీ, IT company తీసుకురాలేదు. గుడ్డు మంత్రి అమర్నాథ్ రెడ్డిని, గుడ్డు మంత్రి గుడ్డు మీద ఈకలు పీకే మంత్రికి IT మంత్రి చెప్పారు. ఆయన దావోస్ ఎందుకు పోలేదంటే చలి ఎక్కువ ఉందని పోవట్లేదు అంటున్నాడు. ఇలాంటి మంత్రుల్ని బొత్స గారు ఏం మాట్లాడతారో ఆయనకు తెలియదు. రోజా గారు డ్యాన్సులు వేస్తూ ఐటీకి ఏం ఆమె ఏం చేసిందో టూరిజంకి ఆమెకు తెలియదు. గుడా గుడా కొడాలి నాని ఏం మాట్లాడాడు ఆయనకు తెలియదు. ఇలాంటి మంత్రివర్గాన్ని పెట్టుకొని నాలుగు సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు అనేది ప్రతి ఒక్కటి యువకుడికి దగా చేశాడు. యువకుడికి నోటిఫికేషన్ రాలేదు. యువత మొత్తం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వదిలేసి పక్క రాష్ట్రాలకి, దుబాయ్కి, కువైట్కి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. గల్ఫ్ దేశాల్లో పోవాల్సిన పరిస్థితి ఈరోజు తీసుకొచ్చాడంటే కేవలం జగన్మోహన్ రెడ్డి. ఇదే ఆయన తీసుకున్నటువంటి తొమ్మిది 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 నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు చేసినటువంటి పరిపాలన.
గతంలో ఎప్పుడూ లేని విధంగా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు కల్పించాను నేను, నా అంత ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరు ఇవ్వలేదనేది జగన్మోహన్ రెడ్డి ఒక అస్త్రంలాగా వాడుతున్నారు కదా. మరి దాన్ని మరి మీరేమో ఉద్యోగాలు ఇవ్వలేదని ఎలా చెప్పగలుగుతున్నారు?
అంటే ఆయన చెప్పాడు మొన్న రీసెంట్గా లేటెస్ట్గా ఒక వీడియోలో వాళ్ళ ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు అని చెప్పి, ముగ్గురు అమ్మాయిలు ఒక అమ్మాయి మా అమ్మాయి సివిల్స్ ప్రిపేర్ అయింది, ఒక అమ్మాయి డిగ్రీ ప్రిపేర్ అయింది, ఒక అమ్మాయికి ఐఏఎస్ జాబ్ వచ్చేది. అలాంటి అమ్మాయిలకి మా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాలంటీర్ వచ్చింది. ఒకే కుటుంబంలో ముగ్గురికి వాలంటీర్లు వచ్చి మేము చాలా ఆనందంగా ఉన్నామన్న దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది ఆయన ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చాడు, ఎంతమంది భవిష్యత్తు నాశనం చేశాడు అనేది చిన్న ఉదాహరణ మీరు రెండు రోజుల ముందే చూసి ఉంటారు. మీరు
అంటే దీనికి ఇప్పుడు మీరు ఏదైతే వాలంటీర్ జాబ్ గురించి మాట్లాడారో దానికి మంత్రులు కొంతమంది మాట్లాడుతూ సొంత ఊర్లో ఐదు వేలు వస్తే సరిపోవా అనేది వాళ్ళు ప్రధానంగా చెప్తున్నారు కదా. మరి
ఐదు వేలు వస్తే సరిపోతాయి అనేది ఏ మంత్రి ఉన్నాడో ఆ ఐదు వేలు ఆ మంత్రికి ఇస్తాము. ఆయన బతికి చూపించమనండి. ఐదు వేలతో ఆయన ఎలా బతుకుతాడు, రోజుకి ఎంత ఖర్చు పెట్టుకొని ఐదు వేలతో ఎలా తిరుగుతాడు, ఎలా ఫ్యామిలీని పోషిస్తాడు అనేది ఆ ఏ అయితే చెప్పి మాట్లాడినటువంటి నాయకుడు ఉంటాడో అతనికి మనం ఆ ఊర్లో ఐదు వేలు ఇచ్చి ఆయన చేయమని చెప్తాము. ఐదు వేలు ఆయన నిజంగానే ఆ గుడ్డల మీద చేసుకొని నేను ఐదు వేలతో చాలా సామాన్యుడిగా బాగా బతికానని చెప్తే మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఇప్పుడు ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం పూర్తి చేశాను అని అంటున్నారు కదా, నిజంగానే పూర్తి చేశాడంటారా?
ఆయన అనుకున్నటువంటి ఏదైనా తొంభై తొమ్మిది కాదు, వంద వంద కాదు, రెండు వందలు చేసే శాతం చేశాడని చెప్పొచ్చు ఆయన. ఎందుకంటే ఆయన ఏం చెప్పాడో ఆయనకే తెలియదు, ఈరోజు ప్రజలకు తెలియదు. ఆయన చెప్పినవన్నీ కూడా సంక్షేమ పథకాలు అని చెప్తున్నాడు. కానీ రాష్ట్రాన్ని అభివృద్ధి, పోలవరం పూర్తి చేసినట్టే నీకు వంద శాతం ఎక్కడ ఎక్కడైంది? పోలవరం ఏమైనా పూర్తి చేశావా? అలానే రైల్వే జోన్ తీసుకొచ్చావా? ప్రత్యేక హోదా తీసుకొచ్చావా? ఇవన్నీ తీసుకొస్తానని చెప్పి నాకు ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే నేను కేంద్రాన్ని మెడలు ఉంచుతా, కేంద్రాన్ని నేను తలదించేలా చేస్తా, నరేంద్ర మోడీ గారితో నేను మాట్లాడతా, కొట్లాడతా, దద్దమ్మ ప్రభుత్వం ఇంతకుముందు ఉంది, ఇప్పుడు నేను వచ్చిన తర్వాత మార్పు తీసుకొస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి నాయకుడు ఈరోజు ఏం చేశావు? రైల్వే జోన్ ఎక్కడ, పోలవరం ఎక్కడ, I T companies ఎక్కడ, రాజధాని ఎక్కడ, మూడు రాజధానులు అని చెప్పి నువ్వు మనోభావాలతో ఆడుకున్నటువంటి ఇక రాయలసీమ జోన్ వాళ్ళకి ఏం చెప్తున్నావు? రాయలసీమ కర్నూలు రాజధాని ఇచ్చేసి నువ్వు ఏదో కోర్టు ఇచ్చినంత మాత్రం రాజధాని వాళ్ళ భవిష్యత్తు మారిపోతుందని చెప్పి నువ్వు చెప్పడం, నీ ఈ రోజు నువ్వు పులివెందుల్లో నువ్వు పరదాలు దాటం తిరగడం, రాజధాని ఫైల్స్ చూస్తే మీకు అందరికి అర్థమవుతుంది. యువకందరికి
అంటే ఇక్కడ రాజధాని ఏమన్నా కూడు పెడుతుందా అని చెప్పి మరి మంత్రులు మాట్లాడుతున్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ why not. ఇప్పుడు మీ తెలంగాణ చూసుకోండి, తెలంగాణలో ఇంతకు ముందు ఉన్న సచివాలయం ఉంది, సెక్రటరేట్ ఉంది, ప్లస్ అమరవీరుల స్తూపం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు మళ్ళీ సపరేట్గా కట్టాడు? అదొక ఎసెట్. ఒక రాష్ట్రానికి రాజధాని అనేది ఒక ఎసెట్ లాంటిది. అది చూసి దాని తర్వాత ఏ సింగపూర్ నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ ఆ కంపెనీ రావడానికి రాజధాని అమరావతి అనే క్యాపిటల్ ఇన్ని వేల ఎకరాల్లో ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ఇచ్చారంటే ఇది డెవలప్ చేస్తాడు బాబు గారు అని చెప్పి ఒక నమ్మకంతో ఇచ్చినటువంటి రాజధాని చూస్తే ఖచ్చితంగా ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి కంపెనీస్ అన్ని ముందుకు వస్తాయి. అలాంటి అమర్రాజ కంపెనీ గల్లా జయదేవ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. వాళ్ళు గల్లా ఫ్రూట్స్ కానీ గల్లా అమర్రాజ కానీ ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళ రాజకీయాల నుంచి దూరం వెళ్ళిపోవడానికి కారణం ఈ సైకో పాలనే కదా. ఈ సైకో అంతమైతే వాళ్ళందరూ ఇక్కడే ఉండేవాళ్ళు.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా ఆయన యువతకి యువతకు కానీ లేదా ప్రతి సభలో ఆయన యువత గురించి మాట్లాడుతూ చాలా పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చాను నేను, అవి ప్రతిపక్షాల కంటికి కానరావట్లేదా అని ఆయన అడుగు అంటున్నారు కదా. మరి
నేను అదే చెప్తున్నా, పెద్ద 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 కంపెనీలు అంటే ఏంటివి? నువ్వు చెప్పేవి మూడు మూడు వేల రూపాయలు ఇచ్చే వాలంటీరు, ఐదు వేలు ఇచ్చే డబ్బు ఇచ్చే కంపెనీలు కాదు మాకు కావాల్సింది. మాకు IT ఏదైనా మీరు చెప్పే Jockey company, cell phone company, ఇవన్నీ కంపెనీలు కాదు మేము దృష్టిలో యువతకి అవన్నీ కాదు. ఇంటర్నేషనల్ లెవెల్స్లో, స్టాండర్డ్ లెవెల్స్లో ఏవైతే భారతదేశానికి దిక్సూచిగా కర్ణాటకలో కానీ ముంబైలో కానీ ఢిల్లీలో కానీ ఉన్నటువంటి అసెట్స్ మనం ఏమైనా తీసుకొచ్చావా అని మేము అడుగుతున్నాం.
అంటే IT కంపెనీలు అంటే కనుక మన అమర్నాథ్ గారు అయితే కనుక దీని గురించి మాట్లాడుతూ IT ఒక్కటే IT ఒక్కటే వెనకబడి ఉందనుకుంటే ఎలాగా, మిగతా రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలి కదా అని అంటున్నారు కదా మరి ఆయన.
అవును, మిగతా రంగాలంటే ఏది ఫిష్ మార్కెట్, మటన్ కొట్లు, చికెన్ కొట్లు ఇవి పెట్టుకోమని చెప్పి వాళ్ళకి బండ్లు ఇచ్చి, రేషన్ షాపులకు సంబంధించినటువంటి బండ్లు ఇచ్చి ఇవి ఇవి అభివృద్ధి అంటారా? ఇవి నువ్వు డెవలప్ చేయడమా? IT develop చేస్తే వాడు ఎక్కడైనా బతకగలుగుతాడు, ఎక్కడైనా వాడి జాబు ఒకటి మీరు చెప్పిన ఐదు వేలు కాకుండా వాడు రెండు లక్షలు మూడు లక్షలు సంపాదించగలిగే టాలెంట్ ఉన్న సబ్జెక్టు IT. చాలామంది ఇంజనీర్లు మనకి ఎంతోమంది సంవత్సరంలో పది లక్షల మంది ఇంజనీర్లు పాస్ అవుతుంటే నువ్వు ఇచ్చే రెండు లక్షల జాబులకి మొత్తం ఐదు సంవత్సరాల్లో నేను ఇచ్చేసాను, IT చాలు కాక మిగతా అంతా డెవలప్ చేస్తానన్నావు. ఏ విధంగా డెవలప్ చేసావు మాకు చూపించమని మేము అడుగుతున్నాం. శ్వేతపత్రం రిలీజ్ చేయమంటున్నాం. నువ్వు దావోస్లో పోయేసి పర్యటన చేసి నువ్వు ఏం తీసుకొచ్చావో అడుగుతున్నాం.
విద్యా విధానంలో సమూల మార్పులు తీసుకొచ్చాను నేను, అందువల్ల విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాను అంటున్నారు, ఇంటర్నేషనల్ సిలబస్ ప్రవేశపెట్టాను అంటున్నారు, బైజూస్ బైజూస్ ట్యాబ్లు ఇస్తున్నాను అంటున్నారు. మరి ఇంత విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చి దాదాపు పదహారు వేల కోట్లు ఓన్లీ విద్యా వ్యవస్థ మీదే ఖర్చు పెట్టాను అంటున్నారు. మరి పాస్ పర్సంటేజ్ అనేది ఎందుకు తగ్గుతుందంటారు టెన్త్ క్లాస్కి?
విద్యార్థి ఉపాధ్యాయులు ఎవరు లేరు, వాళ్ళు సిబిఎస్ జీపీఎస్ చేస్తానని చెప్పి అందరిని వాళ్ళు మోసం చేశారు, వాళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నారు. ప్లస్ ఈయన రంగులు మార్చి, కేవలం రంగులు మార్చి గోడలకు పెయింట్లు వేసి ఈయన ఏదో అభివృద్ధి చేశారని చెప్పడము హాస్యాస్పదంగా ఉంది. యువకులు ఎవ్వరు కూడా దీన్ని జీర్ణించుకోలేని, సహించలేని పరిస్థితి. తల్లిదండ్రులు అందరూ కూడా ప్రైవేట్ కాలేజీలు పోతున్నారు. నువ్వు ఎంత ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు నీ సంఖ్య పెరగాలి కదా. ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు మూసి క్లోజ్ చేసుకుంటున్నారు? నీ సంఖ్య నువ్వు నిజంగానే నువ్వు ఇంత అభివృద్ధి చేసినట్టు, నువ్వు నిజంగానే పెయింట్లు గోడలు రంగులేసి నిజంగానే స్టాఫ్ పెట్టుంటే ఎందుకు తల్లిదండ్రులు అందరూ కూడా ప్రైవేట్ స్కూల్లో పెడుతున్నారు? లక్ష రెండు లక్షలు ఫీజు ఎందుకు కట్టాల్సి వస్తుంది? నువ్వు ఇచ్చే ఇంగ్లీష్ మీడియం అంత బాగుంటే, నువ్వు ఇచ్చే పర్సంటేజ్ అంత బాగా పాస్ పర్సంటేజ్ ఎక్కువ, హండ్రెడ్ నువ్వు చెప్పే హామీలో నైంటీ నైన్ పర్సెంట్ అయినట్టు నువ్వు చెప్పే చదువు కూడా హండ్రెడ్ పర్సెంట్ కానీ టూ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యేట్టు చూపించగలుగుతావు. కానీ ఎందుకు తల్లిదండ్రులు ఎందుకు నమ్మట్లేదు? నువ్వు అంతా బోగస్ అని చెప్పి, నీ పరిపాలన ఒక బోగస్ అని చెప్పి, నువ్వు ఒక సైకో అని చెప్పి అందరి ప్రజల తల్లిదండ్రులకు అర్థమైంది. అందుకని ఆయన యొక్క గవర్నమెంట్ చర్మగీతం పాడుతున్నారు. మరి కొద్ది రోజుల్లోనే కౌంట్ డౌన్ సిక్స్టీ డేస్లో ఆయన ప్రభుత్వం అంతమయ్యి కొత్త ప్రభుత్వం రాబోతుంది. ప్రజలందరికీ కూడా, విద్యార్థులు తల్లిదండ్రులందరికీ కూడా కూడా మంచి జరిగిపోతుందని మేము ఆశిస్తున్నాం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్తుంది ఏంటంటే కనుక అధికార పక్షం వాళ్ళ ఆశ ఆశలన్నీ పెట్టుకుంది సంక్షేమ పథకాల మీద. సంక్షేమ పథకాలు అనేది మేము చేసినంత అమలు ఎవరూ చేయలేదు. దీంట్లో కేంద్ర ప్రభుత్వం నిధులు వాటి సంగతి మర్చిపోతే కనుక మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు ఎవరు ఇవ్వలేదనేది ప్రధానంగా చెప్తున్నారు కదా. నిజంగానే సంక్షేమ పథకాలు అంత బాగున్నాయంటారా?
మీరు మీరే మీ మాటల్లోనే అన్నారు, కేంద్ర ప్రభుత్వం నిధులు మర్చిపోతే కనుక ఎందుకు మర్చిపోతారు? కేంద్ర ప్రభుత్వం లేకపోతే, కేంద్ర ప్రభుత్వం అప్పు ఇవ్వకపోతే, రిజర్వ్ బ్యాంక్ దగ్గర నువ్వు అప్పు తెచ్చుకోకపోతే నువ్వు ఏం సంక్షేమ పథకాలు ఇచ్చావు? నీ డబ్బులో నీ జోబులో ఉన్న డబ్బు ఏమీ లేదు. నువ్వు కేవలం కేంద్ర ప్రభుత్వ పథకాల్లో వచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్ హెల్త్కి ఏదైతే నువ్వు ఊర్లలో విలేజ్ సెక్రటరేట్స్, సచివాలయాలు ఇవన్నీ కట్టాను నేను, నా మానస పుత్రిక అయినటువంటి గ్రామ సచివాలయము, ఆ మహాత్ముడు కలలు కన్నటువంటి సచివాలయాన్ని నేను తీసుకొచ్చానని చెప్తున్నావు. అవి ఆ సచివాలయము నీది కాదు, అది కేంద్రం ఇచ్చినటువంటి నిధులతో నువ్వు ఆయుష్మాన్ భారత్ అని చెప్పి నీ బోర్డు పెట్టుకుంటే దాన్ని మళ్ళీ మార్చారు కేంద్రం ప్రశ్నిస్తే. నువ్వు అదే NirmalaSitharaman కేంద్ర మంత్రి అడిగితే ఎంత రైస్లో బియ్యం వాటా అంటే కలెక్టరే చెప్పలేకపోయాడు. ఒకనొక సందర్భంలో కలెక్టర్ ఎంత వస్తుంది కేంద్రం నుంచి అంటే ఇరవై తొమ్మిది రూపాయలు కేంద్రమే ఇస్తుంది, నువ్వు ఇస్తే ఒక రూపాయి ఇస్తే నువ్వు నువ్వు ఫ్రీ రైస్ ఇచ్చినట్టు. కరోనాలో రెండు సంవత్సరాలు ఫ్రీ ఫ్రీ రైస్ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు, వ్యాక్సిన్ ఇచ్చింది రెండు రోజులు నరేంద్ర మోడీ గారు. కేంద్రం ఇచ్చినటువంటి నిధుల ద్వారా నువ్వు అభివృద్ధి చేసి, నువ్వు సంక్షేమ పథకాలు ఇచ్చి, నువ్వు ఈరోజు డబ్బుకు కూడా ఈరోజు ఎవరికైనా జీతాలు ఇవ్వడానికి కానీ, లేదా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి కానీ, నువ్వు చెప్పే కాపు నేస్త్రము, వై వాహన మిత్ర, ఆసరా, ఈసరా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం నిధులే. కేంద్ర ప్రభుత్వం నిధులు లేకపోతే నువ్వు సంక్షేమ గ్రామ సచివాలయాలు కట్టలేదు, రైతు రైతు భరోసాలు లేవు, విలేజ్ క్లినిక్లు లేవు. విలేజ్ క్లినిక్లు అన్నీ కూడా ఆయుష్మాన్ భారత్ నిధులే. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నిధుల ద్వారా నువ్వు సంక్షేమం చేస్తున్నావు అని చెప్పి నీ ఫోటో వేసుకొని నువ్వు ప్రచారం చేస్తున్నావు అని ప్రజలందరికీ తెలుసు. ఈరోజు సోషల్ మీడియాలో ప్రజలందరూ ఫాలో అవుతున్నారు. పాత రోజులు పిచ్చి రోజులు, వాళ్ళ నాన్న రోజులు అనేటువంటి రాజశేఖర రెడ్డి చెప్పిన రోజుల్లో ఈరోజు ప్రజలు లేరు. ఆ రోజులు ఇంత టెక్నాలజీ, ఇంత సోషల్ మీడియా, ఇంత అవేర్నెస్ లేకపోవడం వల్ల ప్రజలకి ఆ సంక్షేమ పథకాలు అందడం లేట్ అయ్యాయి. కానీ ఈరోజు డోర్ టు డోర్ ఈరోజు ఏమి ఇస్తున్నారు? కేంద్రంలో ఎంత వాటా ఉంది? వంద రూపాయలు ఇస్తే కేంద్రం తొంభై తొమ్మిది రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయితో ఖర్చు పెట్టుకొని ఈవెన్ సర్పంచ్ యొక్క నిధులు కూడా కొట్టేసి సర్పంచ్ నిధుల్లో అకౌంట్లో పడిన డబ్బు కూడా వీళ్ళు డ్రా చేసుకొని వాళ్ళు తెలియకుండా వాళ్ళు మోసం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళే సర్పంచులు, వీళ్ళ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు.
అంటే ఇక్కడ ఒక విషయం, మరి ఆంధ్రప్రదేశ్లో ఇన్ని రాజ్యాంగ ఉల్లంఘనలు జరుగుతున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకని చర్యలు తీసుకోలేకపోతుందంటారు?
కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఇప్పటికిప్పటికి చర్యలు తీసుకోవడానికంటే బట్ దానికి కాగ్ రిపోర్ట్ తీసుకుంటుంది. కాగ్ కాగ్ కంట్రోల్ సిస్టమ్ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో కాగ్ ఎంత డబ్బులు ఇచ్చినాము, ఎంత ఖర్చు పెట్టాము, ప్లస్ సిబిఐ ఎంక్వైరీలు, ఇవన్నీ కూడా సెంట్రల్ ఈడీ మనీ లాండరింగ్ ఎక్కడ జరిగింది, ఈడీ ద్వారా ప్లస్ కాగ్ ద్వారా ఎన్ని రిపోర్ట్స్ తెచ్చుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ తెలంగాణ ప్రభుత్వంలో కూడా కొంతమంది మద్యపాన కుంభకోణం స్కాములు ఉంటే అవి కూడా తేల్చడానికి కొంచెం సమయం పడుతుంది. ఏదైనా ఇవాళ చేస్తే ఇప్పుడు రేపే అరెస్ట్ అయ్యే పరిస్థితులు ఉండవు. కోర్టులు plus E D plus CAG C B I అన్ని రిపోర్ట్స్ తీసుకొని ఖచ్చితంగా శిక్ష పడే విధంగా త్వరలో హేమంత్ సోరెన్, జార్ఖండ్లో సీఎం సోరెన్ గారు ఎట్లయితే జైలుకు పోయారో ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జైలుకి వెళ్ళడం ఖాయం, ఖాయం, ఖాయం.